ధర్మపురం అనే గ్రామంలో సుదాముడు, సుదీపుడు అనే ఇద్దరు స్నేహితులుండేవారు. వాళ్ళిద్దరూ చదరంగ మాటలో ఘనులు. ఎంతటి మేధావులనైనా ఎత్తుకు పై ఎత్తు వేసి చిత్తు చేసే సామర్థ్యం వారి సొంతం. సుదాముడు ధనవంతుల బిడ్డ కాగా సుదీపుడు పేదింటి బిడ్డ. అయినా వారిద్దరి స్నేహాన్ని ఆస్తులు అంతస్తులు వేరు చేయలేకపోయాయి. ఒకరోజు సుదాముడి తండ్రి హరిశ్చంద్ర వచ్చి,
నాయనా సుధామ, మన పక్క ఊరైన అవంతికాపురం నుంచి మంచి పెళ్లి సంబంధం వచ్చినది. చాలా గుణవంతులు, విలువలు కలిగిన కుటుంబమని నాకు తెలిసినది. నేను వెళ్ళి ఆ కుటుంబ గుణగుణములు, వారి సాంప్రదాయం, సేవాభావం గురించి తెలుసుకుందామంటే నాకు వేరే పని పడింది. కనుక నువ్వు నీ స్నేహితుడు సుధీపుడు కలిసి అవంతీపురానికి వెళ్ళి వారి కుటుంబం గురించి వివరాలు తెలుసుకోండి. అక్కడి నుంచి వచ్చేటప్పుడు నలుగురూ మెచ్చుకుని మీ వల్ల నలుగురూ బాగుపడే మంచి పని ఏదైనా చేసిరండి నాయనా. అలాగే నాన్నగారు. కాని నాకు పిల్లనివ్వబోయే వారి ఇంటికి నేరుగా వెళ్ళి వాకాపు చేస్తే బాగుండదేమో. నువ్వు పెళ్లి కొడుకువని అక్కడి వారికి ఎవ్వరికీ తెలియదు కాబట్టి మీరు ధైర్యంగా వెళ్ళండి.
అని తండ్రి ఆజ్ఞాపించటంతో సుదాముడు తన స్నేహితుడు సుదీపుడితో కలిసి గుర్రపు స్వారీ చేసుకుంటూ వెళ్తారు. అంత కొంత దూరం ప్రయాణం చేయగా సాయంకాల సమయానికి ఇక్షుమతి నదీ తీరానికి చేరుకుని సేద తీరుతారు. అలా మాట్లాడుకుంటూ ఉండగా అదే సమయంలో ఆకాశంలో నుంచి దేవయాని, తార అనే ఇద్దరు దేవతా స్త్రీలు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. బాగా అలసిపోయిన సుదాముడు వారి మాటలు వింటూనే నిద్రలోకి జారుకుంటాడు. నిద్ర పట్టని సుదీపుడు ఆకాశం వైపు చూస్తూ ఆ యువతుల మాటలను శ్రద్ధగా వింటూ ఉంటాడు.
ఈ వెన్నెల రేయిలో ఇంత మృదువైన మాటలు ఆకాశం నుంచి వినిపిస్తున్నాయంటే బహుశా వాళ్ళు దేవతా స్త్రీలే అనుకుంటా.
వారిలో ఒక దేవతా స్త్రీ ఇలా అనసాగింది.
అమృతతుల్యమైన స్వరంతో నేను మాట్లాడుతుంటే వీడెవరో నా మాటలను జోలపాటలనుకుని నిద్రలోకి జారుకున్నాడు. నా మాటలను పెడచెవిన పెట్టిన వీడిని శపిస్తున్నాను. ఆకలితో పడుకున్న ఇతగాడు ఉదయం నిద్రలేచిన వెంటనే ఆ మామిడి చెట్టుకు ఉన్న మధురఫలాన్ని ఆరగించేందుకు ఉత్సాహం చూపుతాడు. దానిని కోసిన వెంటనే వాడి ప్రాణాలు పంచభూతాల్లో కలిసిపోనుగాక. ఇదే నా శాపం.
ఆవేశపడకుము దేవయాని, మనలాంటి దేవతా స్త్రీలకు అంతటి ఆవేశము ప్రమాదమని తెలియదా?
తెలుసును తారా, అయినను నా ఆగ్రహావేశములు నా అధీనములో ఉండజాలవు కదా.
అయినా ఆ మామిడి ఫలమును అతగాడు కొయినచో నీ శాపం వృధా అవుదునేమో.
కాని పక్షంలో ఇదిగో ఈ ఆభరణాన్ని వాడికి అగుపించేలా ఎదురువేస్తాను.
ఆభరణ ఆకర్షితుడైన ఇతను దీన్ని వశపరుచుకోవాలననుకుంటాడు. దీన్ని స్పర్శించిన పిదప ఊపిరి వదులుతాడు.
ఒకవేళ అతగాడి అదృష్టం బాగుండి ఆ ఆభరణాన్ని కూడా తీసుకోకపోతే?
అతను వివాహము చెయ్యదలుచుకొను స్త్రీగృహమునకు వెళ్తున్నాడు కదా. ఆ నివాసము గడప దాటి లోనికి ప్రవేశించినంతనే ప్రాణాలొదులుతాడు.
అటులైనా దీని నుంచి కూడా అతగాడు బయటపడితే అప్పుడెలా?
ఆ గండాన్ని కూడా దాటినట్లయితే పడకటింట ప్రవేశించి 100 తుమ్ములు తుమ్ముతాడు. అతగాడు తుమ్మినప్పుడల్లా ఎవరో ఒకరు చిరంజీవా అనని పక్షంలో ఖచ్చితంగా పరలోకానికి చేరుతాడు.
ఒకవేళ అప్పుడు కూడా మృత్యువు నుంచి తప్పించుకుంటే?
అతను ఇన్నిసార్లు మృత్యువు నుంచి తప్పించుకున్నాడంటే అతను నిజంగా మృత్యుంజయుడే. ఇక తన సంపూర్ణ ఆయుష్షు తీరే వరకు ఎటువంటి చావూ దరిచేరదు.
నువ్వన్నది బాగుగానే ఉన్నది. అయితే నీ మాటలు విన్న అతని శ్రేయోభిలాషులెవరైనా శాపం గురించి తనకు తెలియజేస్తే?
నా మాటలు విని అతగాడికి చేరవేసినచో తన శిరస్సు 1000 ముక్కలవుతుంది.
దేవకన్యల మాటలను నిశితంగా వింటున్న సుదీపుడు,
అయితే నా ప్రాణమిత్రుడికి ప్రాణగండం ఉందన్నమాట. ఈ విషయం నా మిత్రుడికి చెప్పకపోతే ఈ నాలుగింటిలో ఏదో ఒక శాపానికి బలైపోతాడు. సుధాముడు చనిపోతే నేను బతుకున్నా చనిపోయినట్లే. పోనీ ఈ విషయం మిత్రుడికి చెబుదామంటే చెప్పిన వారి శిరస్సు 1000 ముక్కలవుతుందని శపించింది ఆ దేవతాస్త్రీ. అంటే నా మిత్రుడిని కాపాడుకోవాలంటే నేను ప్రాణత్యాగం చేయాలి. అలా కాకుండా శాపం విషయం నా మిత్రుడికి చెప్పకుండా తనని ఎలా కాపాడాలి
అని రాత్రంతా పడుకోకుండా అదే పనిగా ఆలోచిస్తూ ఉండగా ఒక మంచి ఉపాయం స్ఫురిస్తుంది సుదీపుడికి.
ఆ ఆలోచనను తెలివిగా ఆచరణలో పెడితే నా మిత్రుడిని ప్రాణగండం నుంచి బయటపడేయొచ్చు
అని అనుకుని తెల్లవారిన తరువాత,
బాగా అలసిపోయిన కారణంగా ఆకలి వేస్తున్నా సరే రాత్రి బాగా నిద్ర పట్టేసింది. నిద్ర తీరిందిగా, ఇప్పుడు ఆకలి పిలుస్తుంది.
అని అంటుండగానే ఎదురుగా ఉన్న మామిడి చెట్టుకున్న పెద్ద మామిడి పండు ఆకర్షించడంతో ఆరగిద్దామని కోసేందుకు వెళ్తాడు. శాపం గుర్తుకు వచ్చిన సుదీపుడు,
మిత్రమా, వాటిని తాకకు. అవి తినదగిన పళ్లే అయితే ఈ అరణ్యంలో ఉండే కోతులు వాటిని ఎప్పుడో కొరికేసేవి కదా. బహుశా ఈ వృక్షఫలములు రుచికరంగా ఉండవేమో
అని సుదాముడు అన్న మాటలు నిజమే కదా అనిపించి సుదీపుడు వాటిని కోయకుండా వదిలేస్తాడు. అలా గుర్రాలపై ముందుకు వెళ్తుండగా భూమిపై పడి దగదగా మెరిసిపోతున్న స్వర్ణహారం సుదాముడిని ఆకర్షిస్తుంది. గుర్రం ఆపి ఆ హారాన్ని తీసుకోబోతుండగా,
దాన్ని తాకకు మిత్రమా, అదేదో మాయాహారంలా ఉంది. ఇంత ఆకర్షణీయమైన బంగారు హారం ఇప్పటివరకు ఎవరికంటా పడలేదంటావా? ఒక్కసారి ఆలోచించు.
దీన్ని మన శత్రువులెవరో ఇక్కడ పడేసుంటారు. దాన్ని సొంతం చేసుకుందామని తాకినచో ఏమైనా జరగవచ్చు.
మిత్రుడు చెప్పిన మాటలకు విలువనిచ్చిన సుధాముడు బంగారు హారాన్ని ముట్టుకోకుండానే ముందుకు వెళ్ళిపోతారు. అక్కడి నుంచి అవంతికాపురానికి చేరుకున్న స్నేహితులు తండ్రి చెప్పిన ప్రకారం కాబోయే మామగారి ఇంటికి వెళ్ళి,
నమస్కారం. మాది పొరుగు ఊరైన ధర్మపురం. దేశాయాటనలో భాగంగా ఈ ఊరికి వచ్చాం. ఈరోజు ఇక్కడే ఉందామనుకుంటున్నాం. మాకు మీరు ఆతిథ్యం ఇవ్వగలరా?
<laughs> మీలాంటి దేశ సంచాలకులు సేవ చేసే భాగ్యం కలవడం మా అదృష్టం బాబు. మీరు నిరభ్యంతరంగా ఇక్కడ ఉండండి. మాకు తగిన విధంగా మీకు ఆతిథ్యమిస్తాము.
అతిథి మర్యాదకు అత్యంత ప్రాధాన్యతనిచ్చిన రామయ్య పద్ధతి, పెద్దరికం సుధాముడికి బాగా నచ్చుతాయి. రామయ్య ఆహ్వానంతో ఇంట్లోకి వెళ్లబోతుండగా,
మిత్రమా, అక్కడే ఆగు, ముందుకు వెళ్ళకు.
ఏం మిత్రమా, నువ్వు చెప్పిన మాటలన్నింటికీ సమ్మతిస్తున్నానని నన్ను చులకనగా చూస్తున్నావా? కాబోయే మామగారి ముందు నాపైనే అరుస్తావా?
ఆ గుమ్మానికి తాకితే తన ప్రాణం పోతుందని చెప్తే మిత్రుడు ఎక్కడ బాధపడతాడో అని,
అది కాదు మిత్రమా, ఆ గుమ్మం చాలా చిన్నగా ఉంది. నువ్వు చూసుకోకుండా ఆ గుమ్మాన్ని తాకితే నీ నుదురుకు గాయమయ్యేది. నీకు చెప్పే అంత సమయం లేకపోవడంతో నిన్ను ఆపాలని గట్టిగా అరిచాను.
నన్ను క్షమించు మిత్రమా, నిన్ను అపార్థం చేసుకున్నాను.
ఆ రోజు అక్కడే విశ్రాంతి తీసుకున్న సమయంలో సుధాముడికి దేవయాని శాపం కారణంగా వరుసగా తుమ్ములు వస్తూనే ఉంటాయి. అలా పక్కనే ఉన్న మిత్రుడు ఓపికతో తాను తుమ్మిన ప్రతిసారి చిరంజీవా చిరంజీవా అంటూనే ఉంటాడు. అలా 100 తుమ్ములకు 100 సార్లు చిరంజీవ అండంతో సుధాముడికి శాప విమోచనం కలుగుతుంది. ఆ వెంటనే దేవకన్య ప్రత్యక్షమై,
సుధాముడా, నా శాపానికి కారణమైన నిన్ను నీ మిత్రుడు 4 సార్లు తెలివిగా ప్రాణగండం నుంచి తప్పించాడు. ఇటువంటి స్నేహితుడు ఉన్న నువ్వు అదృష్టవంతుడివి. శాపవిమోచనం కావడంతో నేటినుంచి నువ్వు చిరంజీవివి. వృద్ధాప్యం ద్వారా వచ్చే మరణం తప్ప ఇక ఎటువంటి మృత్యువూ నిన్ను దరిచేరదు. అలాగే స్నేహమే ఊపిరిగా జీవిస్తూ నిన్ను కంటికి రెప్పలా కాపాడుకుంటూ స్నేహానికి సరికొత్త నిర్వచనం చెప్పిన నీ మిత్రుడు సుదీపుడిని అత్యంత ధనవంతుల ఇంటికి చెందిన ఓ అందమైన యువతితో వివాహం కాబడి సంతోషంగా జీవిస్తాడని వరమిస్తున్నాను.
అని చెప్పి దేవకన్య అదృశ్యమవగా మామిడి పండు, మణిహారం, గుమ్మం, తుమ్ముల శాపం గురించి వివరంగా సుధాముడికి చెప్తాడు సుదీపుడు. జరిగిందంతా విన్న సుధాముడు,
నిజంగా నీ వంటి స్నేహితుడు దొరకడం నా అదృష్టం.
నీ స్నేహం జీవితాంతం ఉండాలని, మనం కలకాలం కలిసుండాలని ఆ దేవుణ్ణి వేడుకుంటున్నాను.
ఆ రోజు రాత్రి రామయ్య ఇంట్లోనే అతిథులుగా ఉండి ఆ తర్వాతి రోజు ఉదయం వెళ్లబోతుండగా,
మీరెవరో తెలియదు, చూస్తుంటే శ్రీమంతుని కుటుంబంలా ఉన్నారు. కానీ మీకు తగిన ఆతిథ్యం ఇచ్చానని అనుకోవడం లేదు. అనుకోకుండా వచ్చిన అతిథులకు మా ఆతిథ్యంలో ఏమైనా లోటుపాటులుంటే క్షమించగలరు.
మీరు ధనానికి పేదవారు కావచ్చు, కానీ సహాయం చేయడంలో గొప్ప మనసున్నవారు. నాకు మీ మంచితనం బాగా నచ్చింది. మీ ఆతిథ్యం ఇంకా బాగా నచ్చింది. మేమెవరిమో తెలియకుండానే ఒక్కరోజు మాకు ఆతిథ్యమిచ్చి ఇంత మంచిగా చూసుకున్నారంటే మీ సేవా సంస్కారం మా హృదయాలను తాకింది. మీరు మన్నించనంటే మీకొక విషయం చెప్తాను.
ఏంటో చెప్పు బాబు.
నేను ధర్మపురం గ్రామంలోని ధనవంతుడైన హరిశ్చంద్ర గారి అబ్బాయిని. మీ సేవాగుణం గురించి మా నాన్నగారికి తెలిసి మీ అమ్మాయిని కోడలిగా ఇంటికి తీసుకురావాలనుకున్నారు. మీ మంచితనాన్ని ప్రత్యక్షంగా తెలుసుకునేందుకు నేను నా మిత్రుడు వచ్చాం.
పేదవాడి కూతురు శ్రీమంతులు ఇంటికి కోడలిగా వెళుతుందంటే నమ్మబుద్ధి కావడం లేదు. ఇది కల కాకపోతే బాగుంటుంది.
చూడండి, మీ అమ్మాయే నా భార్య, మీరే నా మామగారు. ఇది తథ్యం. నేను మా నాన్నగారికి ఈ విషయం చెప్పి ముహూర్తం పెట్టించమంటాను. వెళ్ళొస్తాం
అంటూ అక్కడ్నుంచి బయలుదేరిన సుదాముడు సుదీపుడు మార్గమధ్యంలో ఆగి,
మిత్రమా, మా నాన్నగారు వచ్చే ముందు నలుగురు మెచ్చుకునే ఒక మంచి పని చేసి రమ్మన్నారు కదా, ఏం చేద్దాం?
నాకు ఒక ఆలోచన వచ్చింది.
చెప్పు మిత్రమా.
ఇక్కడికి 10 మైళ్ళ దూరంలో ఉన్న కళింగపురంలో మాణిక్యమనే ధనాహంకారి ఉన్నాడు. అతనికి చదరంగం ఆట అంటే చాలా ఇష్టం. బాగా ఆడతాడు కూడా. నిపుణులైన ఎంతోమంది ఆటగాళ్లు సైతం ఆయనతో చదరంగమాడి ఓడిపోయారు. తనకంటే గొప్పగా ఆడేవారు ఈ ప్రపంచంలో లేరని విర్రవీగుతూ నాతో చదరంగం ఆడి ఓడిపోయిన వారు తమ వ్యవసాయ భూములను తనకిచ్చేయాలని, కాని పక్షంలో ప్రాణాలు తీస్తానని ప్రకటన ఇచ్చాడు. ఇలా ఎంతోమంది మాణిక్యం చేతిలో ఓడిపోయి భూములను కట్టబెట్టారు. ఇవ్వలేని వాళ్ళు ప్రాణాలు కోల్పోయారు.
ఓడిపోయిన వారికి ఏం శిక్ష వేయాలో చెప్పాడు కాని తాను ఓడిపోతే ఏమిస్తాడో చెప్పలేదంటే అతని అతివిశ్వాసం హద్దులు దాటిందనిపిస్తుంది. చదరంగంపై ఇష్టం ఆడటంలో ఉంది కాని గెలవటంలోనూ ఓడటంలోనూ లేదు. ఆట అన్న తర్వాత ఒక గెలిచేవాడుంటాడు, ఒక ఓడేవాడు ఉంటాడు. ఓడినంత మాత్రాన భూములు లాక్కుంటాడా? ఆ అహంకారి అతిగర్వానికి మనం అడ్డుకట్ట వేద్దాం, పద
అని అక్కడ్నుంచి కళింగపురానికి వెళ్లి మాణిక్యాన్ని కలిశారు.
మేము ధర్మపురం నుండి వచ్చాము.
మీరు చదరంగం ఆటలో ప్రావీణ్యులని మీ ఊరి వాళ్లే కాకుండా పక్క ఊరి వాళ్లు కూడా చెప్పుకుంటున్నారు. మీలాంటి నైపుణ్యం కలవారితో చదరంగం ఆడాలని నా మనసు ఉవ్విళ్ళూరుతుంది. మీతో చదరంగం ఆడాలని అంత దూరం నుండి వచ్చాము.
బాగానే ఉంది, కానీ మీరు ఓడిపోయారంటే మీ భూములను సొంతం చేసుకుంటాను. ఇవ్వని పక్షంలో ఓడిన వాళ్ళని చంపేస్తాను. ఈ విషయం తెలుసుకునే వచ్చారా?
ఓ, దాని గురించి కూడా తెలుసు. కానీ మాదొక విన్నపం.
చెప్పండి.
మేము ఓడిపోతే ఏం చెల్లించాలో ఏం చెయ్యాలో చెప్పారు. ఒకవేళ మీరు ఓడిపోతే ఏమిస్తారో అది కూడా చెప్తే బాగుంటుంది.
నేను చదరంగంలో ఓడిపోవడమా? అసంభవం, అది కాని పని.
ఓడిపోనని నమ్మకం ఉన్నప్పుడు పందెం కాయడానికి ఎందుకు సంకోచిస్తారు? ఆట ఆడాలంటే ఎవరెవరు ఏమిచ్చి పుచ్చుకోవాలో ముందే చెప్పడం ధర్మం కదా.
సరే, మీరు కాని నాపై గెలిస్తే నా కుమార్తెనిచ్చి వివాహం చేసి నా ఆస్తిలో సగభాగాన్నిస్తాను.
క్షణికావేశంలో నిర్ణయం తీసుకోకండి. ప్రశాంతంగా ఆలోచించి పందెం కాయండి.
ఇప్పటి వరకు చదరంగంలో నన్ను ఓడించే ఘనుడే పుట్టలేదు, ఇకపై పుట్టబోడు. నాపై నాకు నమ్మకముంది. రండి, మీలో ఎవరు నాతో చదరంగం వాడి ఓడిపోతారు?
నమ్మకం ఉంటే మంచిది, కాని అతి నమ్మకం అనర్థాలకు దారితీస్తుందని నేను మీకు చెప్పేంత వాడినైతే కాదు.
కాలయాపన చేయకుండా కథన రంగంలోకి కాలు దువ్వండి. చదరంగంలో మిమ్మల్ని చెదరగొడతాను. మీ ఇద్దరిలో నాతో తలపడేదెవరు?
మీతో ఆడేందుకు మా మిత్రుడు సుధాముడు వస్తాడు.
ఇలా మాణిక్యం సుధాముడి మధ్య చదరంగం ఆట ఎత్తుకు పై ఎత్తుల మధ్య రసవత్తరంగా సాగింది. గెలిచే అవకాశం ఉన్నా సుధాముడు కావాలనే మాణిక్యం చేతిలో ఓడిపోయాడు
ముందనుకున్న మాట ప్రకారం నీ భూములను నాకు అప్పగించు.
నన్ను క్షమించాలి. పందెం కాసే ముందు పరాజయుడనైతే భూములు తీసుకుంటానని అన్నారు. కాని నీకు భూములున్నాయా అని మీరు అడగలేదు. కనుక నా దగ్గర ఎటువంటి భూములు లేవు.
నా ముందే అతి తెలివి ప్రదర్శిస్తున్నావా? భూములు ఇవ్వకపోతే నీకు ఉరి వేస్తానని తెలుసు కదా.
నా నిర్ణయానికి కట్టుబడి ఉంటాను. మీరు నా ప్రాణాలను నిరభ్యంతరంగా తీసుకోవచ్చు
అని సుధాముడు చెప్పగా ఆగ్రహానికి గురి అయిన మాణిక్యం తన దగ్గర ఉన్న కత్తితో పొడవగా సుధాముడికి ఇసుమంతైనా ఏమీ కాదు.
ఏంటి విచిత్రం! ఎంతోమంది ప్రాణాలు తీసిన ఈ కత్తి ఇతని శరీరాన్ని చీల్చి ప్రాణాలు తీయడం లేదేంటి?
నేను చెప్తాను. మా సుధాముడు మృత్యుంజయుడు. వృద్ధాప్యం వల్ల వచ్చే మరణం తప్ప ఎటువంటి మృత్యువు తన దరిచేరదు. అది దేవయాని అని ఒక దేవకన్య ఇచ్చిన వరం.
చూడండి మాణిక్యం గారు, నేను మీతో చదరంగ మాటలో కావాలనే ఓడిపోయాను. ఆ విషయం మీక్కూడా తెలుసు. ఎందుకు ఓడిపోయానో తెలుసా? మీ చేతిలో ఓడిపోతే ప్రాణాలు తీసేస్తున్న మీ గర్వాన్ని అణిచివేయడానికి.
మీ కుమార్తె ఇష్టాయిష్టాలను పరిగణలోకి తీసుకోకుండా పందెం కాచిన మీ కుసంస్కారాన్ని తొలగించి గుణపాఠం చెప్పదలుచుకున్నాం.
మీ కుమార్తెను మా మిత్రుడికిచ్చి వివాహం చేస్తానన్నారు. ఒకవేళ గెలిస్తే ఏం చేసేవారు? అప్పుడు మీ కుమార్తె ఆత్మగౌరవం ఏమయ్యేది?
తాడిని తన్నేవాడుంటే వాడి తలను తన్నేవాడు కూడా ఉంటాడని మర్చిపోకండి. ఎవరు వెనక ఏపాటి బలముందో ఎవ్వరూ చెప్పలేరు. ఇప్పటికైనా మీ తలబిరుసు తగ్గించుకోండి. ఇప్పటి వరకు మీరు ఎవరెవరి వద్ద నుంచి భూములు లాక్కున్నారో వారందరికీ వారి భూములను వెనక్కిచ్చేయండి. మీ వల్ల ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాలకు తగిన పరిహారం ఇవ్వండి.
ధనదర్పంతో అతి విశ్వాసంతో మూసుకుపోయిన నా కళ్లను తెరిపించారు. అన్నమాట ప్రకారం నా కూతురిని నీకిచ్చి నీ కాళ్ళు కడిగి నా తప్పును సరిదిద్దుకుంటాను.
మీ కుమార్తెను నాకిచ్చి పెళ్లి చేయటానికి మీరు సిద్ధంగా ఉన్నా నేను సుముఖంగా లేను. చదరంగంలో నాకంటే గొప్ప ఆటగాడు లేడనే మీ అహంకారాన్ని అణిచివేసేందుకే నా మిత్రుడు సుధీపుడు నేను కలిసి మీకు బుద్ధి చెప్పాం. నాకంటే నా మిత్రుడు సుధీపుడు మీ అమ్మాయికి భర్తగా, మీకు అల్లుడిగా తగినవాడు. స్నేహానికి, వృత్తికి, న్యాయానికి ప్రాధాన్యమిచ్చే నా మిత్రుణ్ణి మీరు అల్లుడిగా చేసుకుంటారని అనుకుంటున్నాను.
వెతుకుతున్న తీగ కాలికి తగిలినట్టు ఒక్కగానొక్క కుమార్తెను బాగా చూసుకునేవాడు, నా తరువాత నా ఆస్తులను, వంశ గౌరవాన్ని కాపాడే గుణవంతుడు, ధైర్యవంతుడు, అందగాడిని అల్లుడుగా చేసుకోవాలని చూస్తుంటే అన్ని గుణాలు కలిగిన గుణవంతుణ్ణి తీసుకుని వచ్చి అల్లుడిని చేసుకోమని చెబుతుంటే కాదనగలనా? ఇక నుండి ఈ సుదీపుడే నా అల్లుడు.
ఇప్పటికైనా మీ కుమార్తెకు పెళ్లి చేసుకోవడం ఇష్టమో కాదో తన అభిప్రాయాన్ని తెలుసుకోండి.
మాణిక్యం తన కుమార్తెను పిలిపించి,
అమ్మా సువర్ణ, సత్యవంతుడైన ఈ సుదీపుడిని వివాహమాడుటకు నీకు అంగీకారమేనా?
తనలో మంచి స్నేహితుడిని, పరులకు సాయం చేసే గుణాన్ని, అమ్మాయి ఇష్టాయిష్టాలు గౌరవించే గొప్ప మనసుని చూశాను. కనుక సుదీపుడిని భర్తగా స్వీకరించుటకు నాకు సమ్మతమే నాన్నగారు.
చూశావా మిత్రమా, ఆ దేవకన్య చెప్పినట్లుగానే ఆమె వరఫలం కారణంగా ఐశ్వర్యవంతురాలుతో నీకు వివాహం కాబోతోంది. నాకు చాలా సంతోషంగా ఉంది.
అందులో ఏముంది మిత్రమా, నీలాంటి స్నేహితుడిని పొందడమే నాకు అష్టైశ్వర్యాలతో సమానం.
ఇలా సుదాముడు సుదీపుడు ఇద్దరూ పొగరుతో మూసుకుపోయిన మాణిక్యం కళ్ళు తెరిపించడంతో తన ఆహాకారానికి నీళ్లొదిలి ఎవరి భూములను వాళ్లకు అప్పగించాడు. ఇక హరిశ్చంద్రుడు కొడుకు అతని మిత్రుడు చేసిన గొప్ప పనిని మెచ్చుకొని రామయ్య కూతురుతో సుదాముడికి, మాణిక్యం కుమార్తెతో సుదీపుడికి వివాహం జరిపించాడు.